Hello everyone, welcome back to my channel అండి. హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు వచ్చేసి నేను మనకి ఇంట్లోనే నెయ్యి అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది నేను మీకు ఈ వీడియోలో చూపించాలనుకుంటున్నాను. సో మనం ఇంట్లో స్టోర్ చేసుకునే మీగడతో నెయ్యి అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో స్టెప్ బై స్టెప్ నేను ఈ వీడియోలో చూపించాలని అనుకుంటున్నానండి. సో మనం బయట కొనే నెయ్యి అంత ప్యూర్గా ఉండదు. సో మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న నెయ్యి అయితే పర్ఫెక్ట్గా ఉండిద్దండి. సో ఈ ప్రాసెస్ అనేది ఎలా ఉండిద్ది అనేది నేను మీకు స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో వీడియోని స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. అండ్ ప్లీజ్ మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, యూజ్ అయింది అనిపిస్తే కనుక కామెంట్ చేయండి. అండ్ ప్లీజ్ నా ఛానల్ని సపోర్ట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మనకి ఇంట్లో ఫ్రెష్ నెయ్యి అనమాట. సో ప్యూర్ నెయ్యి అనేది మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. సో చిన్న చిన్న స్టెప్స్ ద్వారా మనం నెయ్యి అనేది ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. సో మంచి క్వాలిటీ ఉన్న నెయ్యి అనమాట. సో ఎలా ప్రిపేర్ ఈ వీడియోలో చూద్దామండి. సో మనం పెరుగు అనేది తోడుపెడతాం కదండి. సో పెరుగు తోడుకున్న తర్వాత దానిపైన మీగడలా ఉండిద్ది కదా. సో ఆ మీగడని మనం స్టోర్ చేసుకుంటే దాంతో మనం నెయ్యి అనేది ప్రిపేర్ చేసుకోవచ్చండి. నేనైతే చాలా రోజుల నుంచి స్టోర్ చేస్తున్నాను. సో ఈ స్టోర్ చేసిన మొత్తాన్ని తీసుకొని ఈరోజు నేను నెయ్యి అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. సో ముందైతే మనం తీసుకున్న మీగడని మిక్సీ జార్లో వేసుకొని బాగా మిక్సీ పట్టుకోవాలి. సో మనం తీసుకున్న మీగడ మొత్తాన్ని నేనైతే మీకు కనిపిస్తున్న డబ్బాలో స్టోర్ చేసుకున్నాను అనమాట. చాలా రోజుల నుంచి స్టోర్ చేస్తున్నాను, ఫ్రిడ్జ్లోనే పెడుతున్నాను ఇది. సో మనం ఇది ప్రిపేర్ చేసే 5 మినిట్స్ ముందు బయట పెట్టుకుని తర్వాత మనం దీన్ని యూస్ చేస్తే కొంచెం ఐస్ అనేది మెల్ట్ అయ్యి మనకి ఫ్రీగా ఉండిద్ది అనమాట మీగడ అనేది. సో మనం తీసుకున్న మీగడ మొత్తాన్ని కూడా మిక్సీ జార్లో వేసుకుని బాగా మిక్సీ పట్టుకోవాలి. అప్పుడు మీగడ అండ్ వాటర్ ఏమైనా ఉన్నా అవి సపరేట్ అయిపోతాయి అన్నమాట. మా అమ్మ వాళ్ళైతే చిలికేవారనమాట, అంటే మజ్జిగ చేసేదాంతో. సో నాకు అలా చేయడం రాదు. సో అందుకని చెప్పేసి మా మమ్మీ మిక్సీ పెట్టే ఉంది. సో నేను మిక్సీ జార్లో వేసి దాన్ని మిక్సీ పెట్టేశాను. మొత్తం మీగడ మొత్తం కూడా మిక్సీ జార్లో వేసేసుకొని నీట్గా మిక్సీ పట్టేసేయండి. సో చూడండి, మనకి వాటర్ అంటే వెన్న వాటర్ రెండు సపరేట్ అయిపోయినాయి అనమాట. సో వాటర్లో నుంచి మనకు ఆ వెన్నని వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసుకోండి, అంటే వేరే బౌల్లోకి తీసేసుకోండి.
మనం మిక్సీ జార్లోంచి తీసుకున్న వెన్నను మొత్తాన్ని ఒకసారి మళ్ళీ వాటర్తో వాష్ చేసుకోవాలన్నమాట. సో నీట్గా కడుక్కోవాలన్నమాట వాటర్తో. సో నీట్గా కడిగిన తర్వాత గ్యాస్ మీద మనం గ్యాస్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలన్నమాట. సో మనం పెట్టుకున్న గిన్నెలో మనం తీసుకున్న వెన్నని చిన్న చిన్న ఉండల కింద, అంటే కొంచెం వాటర్లో వాష్ చేసి రెండు చిన్న చిన్న ముద్దల్లాగా తీసుకొని నేనైతే ఆ ప్యాన్లో వేసాను అనమాట. సో అవి అనేది మెల్ట్ అవ్విద్ది అనమాట. సో చిన్న చిన్న ఉండలుగా రెండు ఉండలుగా చేసుకొని ఆ ప్యాన్లో వేసేసుకున్నాను నేను. సో మనకి నెయ్యి అనేది ప్రిపేర్ అయిపోయింది అనమాట. సో మంచి అంటే మంచి ఫ్లేవర్ కోసం, మంచి స్మెల్ కోసం మనం మెంతులు అనేవి యాడ్ చేసామన్నమాట. సో మా మమ్మీ మెంతులు యాడ్ చేయమంది. సో నేను అందుకే మెంతులు అనేవి యాడ్ చేశాను. చాలామంది చాలా ఇంగ్రీడియంట్స్ వేస్తారు. సో నేనైతే ఓన్లీ మెంతులు మాత్రమే యూజ్ చేశానండి. సో నెయ్యి అనేది చాలా టేస్టీగా వచ్చింది, చాలా బాగుందన్నమాట. వేడివేడిగా కాచిన నెయ్యి అండ్ ఇంకా బెల్లం, ఇంట్లో వండిన పులగం, ఈ మూడు కాంబినేషన్ అసలు అదిరిపోయిందండి. సో ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకున్న నెయ్యితో మా మమ్మీ పులగం చేసింది. సో దానిపైన బెల్లం వేసుకొని ఫ్రెష్ నెయ్యి వేసుకొని తిన్నామండి. ఆ టేస్టే వేరు అసలు. సో మీరు ఎప్పుడైనా ఈ కాంబినేషన్ ట్రై చేస్తే కామెంట్ చేయండి. వీడియో స్కిప్ Cheyakunda last వరకు చూడండి. Thank you for watching this video.